దేవుని స్తోత్రం, దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈరోజు ఉదయకాలపు వాగ్దానం ఫిబ్రవరి పద్దెనిమిదో తారీఖు మంగళవారం, ఆది కాండంలో నుంచి ఇరవై ఒకటవ అధ్యాయము ఇరవై రెండవ వచనం నుంచి చెప్పుకుందాం పిల్లలు. దీనిలో ఉన్న మాట ఏంటంటే, నీవు చేయు పనులన్నింటిలోనూ దేవుడు నీకు తోడై ఉన్నాడు అని చెప్పేసి అనే మాట. అబీమెలెకు రాజు గెరారు దేశాన్ని, గెరారు ప్రాంతాన్ని పరిపాలిస్తున్నటువంటి దేశపు రాజు అబీమెలెకు అనేటువంటి వ్యక్తి మరి అబ్రహాముతో, తండ్రి అయినటువంటి అబ్రహాముతో చెప్తున్నటువంటి మాట ఏంటనంటే, నీవు చేయు పనులన్నింటిలోనూ దేవుడు నీకు తోడై ఉన్నాడు అని చెప్పేసి మాటని ఇక్కడ చూస్తూ ఉంటాం. నిజంగా మరి ఆ గెరారు దేశంలో నివసించడానికి అబ్రహాం గారు శారం గారు వెళ్ళినప్పుడు శారం గారు చాలా మరి సౌందర్యంగా ఉండటాన్ని ఆ దేశపు రాజు చూసినప్పుడు ప్రియులారా, ఆ రాజు అబీమెలెకు రాజు తన ఇంటికి మరి శారం గారిని రప్పించుకున్నట్లుగా దేవుని యొక్క వాక్యం తీసుకొచ్చినట్లుగా దేవుని యొక్క వాక్యంలో ఇరవయ్యవ అధ్యాయంలో అంతా కూడా రాయబడతా ఉంది. ఈ వాక్యం చూస్తున్నప్పుడు మరి దేవుడు అబ్రహాం పక్షాన చాలా చాలా స్పష్టంగా చాలా స్పష్టంగా మరి శారాకి ఏమీ అవ్వకుండా, శారాని ఎవరు ముట్టుకోకుండా అబ్రహాము అబ్రహాము అబ్రహామును బట్టి మరి దేవుడు ఎంతగానో శారంకి కాపుదలు ఇచ్చినట్లుగా దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది. అయితే ఆ రాత్రి అంట అబీమెలెకు రాజుతో స్వప్నమందు దేవుడు మాట్లాడంట, నువ్వు చేస్తున్న పని మంచిది కాదు, ఆమె నీ దగ్గర ఉంటున్న స్త్రీ ఒకనికి భార్య అయి ఉన్నది కాబట్టి నువ్వు అలా చేయకూడదు అని చెప్పినప్పుడు అని అంటా ఉంటాడంట అబీమెలెకు, లేదు ప్రభు నేనేం చేయలేదయ్యా, ఆమె తన భార్య నాకు చెప్పలేదు కాబట్టి నేను తీసుకొచ్చాను తప్ప నేను ఏమి చేయలేదు, నేను ఎంత యథార్థంగా ఉన్నానో చూడు, ఎంత నమ్మకంగా ఉన్నానో చూడు అని చెప్పేసి అని దేవుడితో అబీమెలెకు అంటా ఉంటే దేవుడు ఒక మాట చెప్తాడు, నువ్వు పాపము చేయకుండా నిన్ను అడ్డగించిన వాడిని నేనే అంటాడు. హల్లెలూయా. ఆ మాట చదువుతున్నా ఒకసారి నేను ఇరవై అధ్యాయము ఆరో వచనం, ఆది కాండం ఇరవై అధ్యాయం ఆరో వచనం చూస్తే, అందుకు దేవుడు, అవును యథార్థ హృదయముతో దీన్ని చేస్తూ ఎరుగుదును, మరియు నీవు నాకు విరోధముగా పాపము చేయకుండా నేను నిన్ను అడ్డగించితిని, అందుకే నేను నిన్ను ఆమెను ముట్టనీయలేదు, కాబట్టి ఆ మనుషుని భార్యను తిరిగి అతనికి అప్పగించుము, అతడు ప్రవక్త, అతడు నీ కొరకు ప్రార్థన చేయును, నీవు బ్రతుకుదువు, నీవు ఆమెను అతనికి అప్పగింపిన ఎడల అప్పగించిన ఎడల నీవును నీ వారందరూ నిత్యము చచ్చిరని చచ్చెదరని తెలుసుకునమని స్వప్నమందు, ఏమండి స్వప్నమందు అతనితో చెప్పాడంట. తెల్లవారిన తెల్లవారిన తర్వాత రాత్రి దేవుడు కలలోకి వచ్చి చెప్పిన మాటను గుర్తుపెట్టుకున్నాడు. అమ్మో ఎంత నీతిమంతుడు అబ్రహాము, ఇలాంటి దేవుడు కూడా ఉన్నాడా అంటే మనుషుల పక్కన కార్యాలు చేసే దేవుడు ఉన్నాడా అని చెప్పేసి అని చాలా ఆశ్చర్యంగా అద్భుతంగా మరి అబ్రహాం పిలిపించి మాట్లాడినట్టుగా ప్రియులారా దేవుని యొక్క వాక్యం ఇరవై అధ్యాయం ఆదికాండంలో సెలవిస్తూ ఉంది. అయ్యా అబ్రహాం గారు మీరు ఏం పని చేశారయ్యా, నీ వల్ల అనవసరంగా నేను నా పిల్లలు నా భా నా భార్యలు మేమందరం రా మా సంతానం అంతా కూడా చనిపోయేది, దేవుడు మమ్మల్ని చంపేవాడు అయ్యా నీ వల్ల మమ్మల్ని ఇలా చేస్తే ఏంటని చెప్పేసి అని మరి తిరిగి అబ్రహాంతో మాట్లాడి తన భార్య అయినటువంటి శారమ్మ గారిని తిరిగి అక్కడ నుంచి పంపించినట్లుగా, అక్కడ నుంచి మరి తిరిగి తనకు అప్పించినట్టుగా దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంది. అయితే ఈ శారమ్మ గారి అక్కడ ఉన్నప్పుడు అంట దేవుడు అబీమెలెకు రాజు యొక్క రాజ్యంలో ఉన్నటువంటి తన భార్యని, తన దాసిని వాళ్ళందరూ కూడా వాళ్ళ గర్భాలు మూసేసారంట దేవుడు. వాళ్ళు కనకుండా ఉన్నారంట. ఎప్పుడైతే మరి ఇవన్నీ కూడా తెలుసుకొని శారమ్మని బయటికి పంపించినప్పుడు అప్పుడు ఈ ఆదికాండం ఇరవై అధ్యాయము పదిహేడు వచనం రాయబడుతుంది ఏంటంటే, అబ్రహాము దేవుని ప్రార్థింపగా, అంటే శారమ్మ వచ్చిన తర్వాత అబ్రహాము అబీమెలెకు గురించి ప్రార్థన చేశాడు. ప్రార్థన చేయగా దేవుడు అబీమెలెకును అతని భార్యను అతని దాసులను భార్య అయిన దాసులను బాగు చేసిన వారు పిల్లలు కన్నారంట. అప్పుడు దాకా పిల్లలు అంటే అబ్రహాం ప్రార్థన చేస్తే అబ్రహాం ప్రార్థన చేస్తే ఆ అబీమెలెకు యొక్క భార్య దాసీలు వాళ్ళందరూ పిల్లలు కన్నారంట. ఎందుకనంటే వాళ్ళందరూ విడిపించాడు, బాగు చేసాడు. వాళ్ళకి రోగ వాళ్ళకి దేవు చాలా భయంకరమైన రోగాలు వస్తే అటు స్వస్థపరచాడంట దేవుడు. ఎందుకనంటే పంతొమ్మిది పద్దెనిమిది వచనం రాయబడుతూ ఉంది, ఏలయనగా అబ్రహాము భార్య అయిన శారాను బట్టి దేవుడు అబీమెలెకు ఇంటిలో ప్రతి గర్భమును మూసి ఉండెను అని చెప్పేసి రాయబడుతుంది. ప్రతి గర్భాన్ని కూడా ఏమండి అబీమెలెకు ఇంట్లో దేవుడు మూసేసాడంట అబ్రహామును బట్టి. ఈ అబ్రహాము ప్రార్థన చేయంగానే అబ్రహాం ప్రార్థన చేయగానే వెంటనే దేవుడు అంటే వారిని బాగు చేశాడంట, వారి గర్భాలను తెరిచాడంట, వారికి పిల్లలు కన్నారంట వారు. అవన్నీ చూస్తే అబీమెలెకు రాజు అంటున్నాడు, ఇంకా అబ్రహామును గమనిస్తాడు, అబ్రహాము చేసే ప్రతి పనిని గమనిస్తాడు, ప్రతి విషయాన్ని గమనిస్తాడు. ఏం చూసినా కూడా అబ్రహాం ఏది తలపెడితే అది సక్సెస్ అవుతూ ఉంది, దానికి దేవుడు తోడుగా ఉన్నాడు అని చెప్పేసి అబ్రహాం పక్షాన ఎవరున్నారంటే దేవుడు తోడుగా ఉన్న విషయాన్ని అబీమెలెకు రాజు, అతని సైన్యాధిపతి, సేనాధిపతి ఫీకోలు అనేటువంటి వారు గ్రహించారంట, గమనించారంట. అందుకని వాళ్ళు భయపడిపోయి, ఒకవేళ ఈ ఈ ప్రజలు మన మీద పగబట్టి కోపగించుకొని మన మీద దాడి చేస్తే, దండి చేస్తే వాళ్ళ పక్షాన వారు దేవుడు ఉన్నాడు కాబట్టి మనం ఏమైపోతామో, నిలువలేమేమో అని చెప్పేసి అని భయపడిపోయి దావీదుతో ఒప్పందం చేయడానికి వచ్చి అంటా ఉన్నారండి. ఆ మాట ఏంటంటే, నీవు చేయు పనులన్నింటిలోనూ దేవుడు నీకు తోడై ఉన్నాడు. నిజంగా చెప్తున్నాను ప్రియులారా, ఈ మాట మనల్ని చూసిన ప్రజలు అనాలి మనల్ని. ఆనాడు అబ్రహాముతో అబీమెలెకు అతని సేనాధిపతి ఎలాగో అబ్రహాం గారిని పిలిచి అన్నారో అలాగే ప్రతి ఒక్కళ్ళు ప్రతిరోజు కూడా మనం చేసే పనులు బట్టి, మన విజయాలను బట్టి, మన కార్యాలను బట్టి, మన నడకలను బట్టి, మనం సాధించినటువంటి ఘనతను బట్టి వారు మనతో మాట్లాడాల్సిన మాట ఏంటంటే, నీవు చేయు పనులన్నింటిలో దేవుడు నీకు తోడై ఉన్నాడు అనేటువంటి మాటని మనం వినాలి. మన గురించి ప్రజలు చెప్తున్న మనం వినాలి.
అట్టి స్థితిని దేవుడు మనకి కలుగు చేయను గాక. నీ ప్రయత్నాలన్నింటిలో, నీ పనులన్నింటిలో అబ్రహాము తోడుగా ఉన్న దేవుడు నీకు తోడుగా ఉండను గాక. ఇది మొదలుకొని ఈరోజు నువ్వు ఎక్కడికి వెళితే అక్కడ నీ పనిని దేవుడు స్వయంగా నీ నీ పక్క నుండి జరిగించి ఆ కార్యాన్ని ఎదుటివారు తెలుసుకునేలాగా దేవుడు నీకు సహాయం చేయను గాక. స్తోత్రం, హల్లెలూయా. మరొకసారి చెప్తున్నానండి, దేవుని యొక్క వాగ్దానం, నీవు చేయు పనులన్నింటిలోనూ దేవుడు నీకు తోడై ఉన్నాడు, నువ్వు భయపడాల్సిన లేదు. దేవుడు అబ్రహాము తోడై ఉన్నాడు, దేవుడు యాకోబు తోడై ఉన్నాడు, దేవుడు యోసేపు తోడై ఉన్నాడు. అందుకని వారి జీవితంలో గొప్ప గొప్ప కార్యాలు చేశారు, చరిత్రలో నిలిచిపోయారు. మరలాంటి వారికి మాదిరికరమైన విశ్వాసులుగా, మాదిరికరమైన పరిశుద్ధులుగా, మాదిరికరమైన నాయకులుగా ఉండిపోయారు. అటు భాగ్యాన్ని దేవుడు మనకు కూడా దయచేసి మన పన్నింటిలో దేవుడు మనకు తోడై ఉండును గాక. ఆమేన్.